ఇప్పుడు మరికొన్ని వేమన పద్యములు వాటి యొక్క భావములు తెలుసుకుందాము. నిండు నదులు పారు నిలిచి గంభీరమై వెర్రివాగు పారు వేగబొరలి అల్పుడాడు రీతి నది కుండు నాడునా విశ్వదాభిరామ వినురవేమా. వరదలు లేని రోజులలో నదులు నీటితో నిండియుండి ప్రశాంత గంభీరముగా ప్రవహించును. అట్లే జ్ఞానులైన పెద్దలు వివేకముతో ప్రశాంతముగా మాటలాడుదురు. చిన్న సెలయేరు ఒడిదొడుకులతో ఒక్కసారి ఉధృతముగా ప్రవహించి అన్నింటినీ కూల్చివేయును. అట్లే అల్పుడైన వాడు ఆవేశపడి మాట్లాడి కార్యములను చెడగొట్టును అని భావము. పూజ కన్న నెంచ బుద్ధి ప్రధానంబు, మాట కన్న నెంచ మనసు దృఢము, కులము గన్న మిగుల గుణము ప్రధానంబు విశ్వదాభిరామ వినురవేమా. దీని యొక్క భావము, చేసేడి పూజ కన్నను ఎందుకు చేయుచున్నామో తెలిసిన బుద్ధి ముఖ్యమైనది. ఆడిన మాట కన్నను మాట నిలబెట్టుకొనవలనన్న మనసు ముఖ్యము. ఆ విధముగానే ఏ కులములో పుట్టినవాడును విషయము కంటనే వానికి గల సద్గుణమును ప్రధానముగా చూడవలనని ఈ పద్యం యొక్క భావము. ఉత్తముని కడుపున నోగు జన్మించిన వాడు చెరచు వాని వంశమెల్లా, చెరకు వెన్ను పుట్టి చెరచదాతి పెల్ల విశ్వదాభిరామ వినురవేమా. దీని యొక్క భావము, ఉత్తముడైన వాని కడుపున దుర్మార్గుడొకడు పుట్టినచో వాడు తన దుష్ట ప్రవర్తనం చేత వంశప్రతిష్టనంతను పాడు చేయును. తీయని రసము కలిగిన చెరకు గడ చివర వెన్ను పుట్టి ఆ తీయధనమునంతయును చెడగొట్టును కదా అని ఈ పద్యం యొక్క భావము. అల్పుడెన్ని విద్యలభ్యసించిన గాని గనుడుగాడు హీన జనుడే కాని పరిమళముల మోయగాడిద గజమౌనే విశ్వదాభిరామ వినురవేమా. నీచబుద్ధి గల మానవుడు ఎన్ని విద్యలు నేర్పినను గొప్పవాడు కాలేడు. అధముడేయగును. గంధపు చెక్క వంటి సుగంధ ద్రవ్యములను మోయుచున్నంత మాత్రమున గాడిద ఏనుగవునా అని ఈ పద్యం యొక్క భావము. విద్యలేనివాడు విద్యాధికుల చెంత నుండినంత పండితుండుగాదు, కొలని హంసలకడ గొక్కెరయున్నట్లు విశ్వదాభిరామ వినురవేమా. దీని యొక్క భావము, ఒక చదువురాని వాడు పండితుల దగ్గర మసలినంత మాత్రం చేత పండితుడుగా గుర్తింపబడడు. వాని భండారము బయటపడుచునేయుండును. కొలనిలోని హంసల దగ్గర కొంగ తిరిగినంత మాత్రంన హంసయై పోవునా? కొంగ కొంగే కదా, వాని లక్ష్యములు దీనికెట్లు వచ్చును అని ఈ పద్యం యొక్క భావము. అల్పబుద్ధివానికి అధికారమిచ్చిన దొడ్డవారి నెల్ల దొలగజేయు, జెప్పుదినడి కుక్క చెరకు తీ పెరుగునా విశ్వదాభిరామ వినురవేమా.
దీని యొక్క భావము, తేలిక బుద్ధి గల అల్పునకు అధికారమిచ్చినచో గొప్పవారినందరును తొలగివేయును. వారి గొప్పదనమును గాని వారి వల్ల జరుగు మంచిని గాని గుర్తింపలేదు. చెప్పులు కొరిగెడు అలవాటు ఉన్న కుక్క చెరకు రసములోని మాధుర్యం ఎట్లు గ్రహింపగలదు అని ఈ పద్యం యొక్క భావము. అల్పుడైన వాని అధిక భాగ్యము గల్గ దొడ్డవారి దిట్టి త్రోలగొట్టు, అల్పజాతి మొప్పె అధికుల నెరుగునా విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు దీని యొక్క భావము, నీచుడైన వానికి ఎక్కువ సంపద కలిగినచో మంచివారినందరినీ దూరముగా తరిమివేయును. అల్పజాతిలో పుట్టిన మూర్ఖుడు గొప్పవారి గుణములు ఎట్లు తెలుసుకొనగలుగును అని ఈ పద్యం యొక్క భావము. ఎద్దుకైన గాని ఏడాది తెలిపిన మాట తెలిసి నడచు మర్మమెరిగి, మొప్పె తెలియలేదు ముప్పదేండ్లకునైన విశ్వదాభిరామ వినురవేమా. జ్ఞానము లేని పశువునకైనను ఒక్క ఏడు శిక్షణనిచ్చి చెప్పినచో మన మనసులోని భావమును గ్రహించి మాట ప్రకారము నడుచును. కానీ మూర్ఖుడైన వాడు ముప్పది ఏండ్లు శిక్షణ ఇచ్చినను మనసు నెరిగి ప్రవర్తించలేడు. వానికి ఎంత చెప్పినను వ్యర్థమని ఈ పద్యం యొక్క తాత్పర్యము. ఎలుక తోలు తెచ్చి ఏడాది యుతికినా నలుపు నలుపే గాని తెలుపుగాదు. కొయ్య బొమ్మను తెచ్చి కొట్టిన బలుకునా విశ్వదాభిరామ వినురవేమా. ఎలుకతోలు సహజముగా నల్లగా నుండును. దానిని తెచ్చి సంవత్సరం పాటు ప్రతిదినము ఉతికినను దానికి నలుపు రంగు పోయి తెల్లబడదు. ప్రాణము లేని కొయ్యబొమ్మను తెచ్చి కొట్టినంత మాత్రమునది మాటలాడునా అనగా దేని స్వభావం అది విడవదని ఈ పద్యం యొక్క భావము. పాము కన్నలేదు పాపిష్టి జీవంబు అట్టి పాము చెప్పినట్లు వినును. కలుని గుణము మాల్పు ఘనులెవ్వరును లేరు విశ్వదాభిరామ వినురవేమా. కనబడిన వారిని కాటువేసి తన విషంతో చంపెడు పాము కూడా సరైన వాడు పట్టి శిక్షణ ఇచ్చినచో చెప్పినట్లు వినును. కాని దుర్మార్గుని దుర్గుణములు మాన్పి సద్గుణములు నేర్పు మహాత్ములెవ్వరునూ ఇంతవరకు భూమి మీద పుట్టలేదు అని భావము. రేపటి వీడియోలో మరికొన్ని వేమన పద్యములతో మళ్ళీ కలుద్దాం.